ఓకేనా? అందరికీ నమస్కారాలు. Why not Pulivendula నోట్ల వరదతో ఓట్ల వరదను అడ్డుకోలేరు, అవినీతి సొమ్ముతో ప్రజాభిప్రాయాన్ని మార్చలేరు. 175 నియోజకవర్గాలతో పాటు పులివెందుల కూడా Jagan Reddy చీటిని ప్రజలు చించుతారనే ఓటమి భయంతో తాడేపల్లి ప్యాలెస్లో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఎన్నికలకు ముందే అవినీతి సొమ్ము ద్వారా ప్రజలను ప్రభావితం చేసేందుకు కుట్ర పన్నుతూ ఉన్నారు. YCP ఎంపీ అవినాష్ Reddy ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యకర్తకు జగనన్న భరోసా అనే కార్యక్రమానికి నిధులు ఎక్కడి నుంచి వచ్చాయో సీఎం Jagan Reddy సమాధానం చెప్పాలి. ఈ కార్యక్రమాన్ని డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే నేరుగా ఓటరుకు డబ్బులు చేర్చటం, శాండు, ల్యాండు, వైను, మైన్ మాఫియాల ద్వారా సంపాదించినటువంటి అవినీతి మొత్తాన్ని ఇప్పుడు ప్రజలకు పంచేందుకు సిద్ధమయ్యారు. అవినీతి సొమ్ముతో ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసేందుకు మరోసారి ప్రయత్నిస్తున్న జగను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. జగను ఆటలు సాగని. కార్యకర్తకు జగనన్న భరోసా. ఈ విధంగా జగన్మోహన్ Reddy why not Pulivendula అనేటువంటి దాంట్లో కూడా జగన్మోహన్ Reddy పులివెందులకు కూడా భయపడే పరిస్థితి వచ్చింది ఈరోజు. నోట్ల వరదతో ప్రజాభిప్రాయాన్ని మార్చలేరు అనేటువంటి జగన్మోహన్ Reddy తెలుసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. చీఫ్ లిక్కర్ నాసిరకం మద్యంతో 1,00,000 కోట్లు సంపాదించినటువంటి ముఖ్యమంత్రి శాండ్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, ఎన్ని లక్షల కోట్లు సంపాదించారో ఆ లక్షల కోట్లు సంపాదించిన అవినీతి డబ్బుని ఈ విధంగా 30,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు కార్యకర్తలకు డీబీటీ సిస్టంలో పంచి ప్రజాభిప్రాయాన్ని మార్చుదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం. 10 లక్షలు కాదు, 10 లక్షల రూపాయలు ఎంతవరకైనా ఇవ్వటానికి 30,000 నుంచి 10 లక్షలు కాదు, అవినీతి డబ్బు తాడేపల్లి ప్యాలెస్లో దాచిపెట్టినటువంటి డబ్బుని ఈరోజు పులివెందుల్లో కూడా ఓడిపోతామనేటువంటి భయం పట్టుకున్న తర్వాతనే ఈ లక్షల రూపాయలు కార్యకర్తలకు పంచేటువంటి పరిస్థితికి వచ్చారు. అందుకనే జగన్మోహన్ Reddy 4.5 ఏళ్ళు ఓట్లేసిన ప్రజలను మర్చిపోయారు. గెలిచిన 151 మందిలో కలవటానికి లేదు. గెలిచిన ఎంపీ, వాళ్ళ ఎంపీ ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ఎంపీ కూడా స్పష్టంగా చెప్పాడు, నే 2 సార్లకు మించి కలవలేదు అని. ఒక ఎంపీ 5 ఏళ్లలో 2 సార్లకు మించి కలవలేదు అంటే జగన్మోహన్ Reddy నియంతలాగా అవినీతిని పోగేసుకోవటంలో పెట్టినటువంటి దృష్టి, ఓట్లేసిన ప్రజలకు న్యాయం చేద్దామనో, పేదవారికి న్యాయం చేద్దామనో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని వాళ్ళ కుటుంబాల్లో ఒక వెలుగు, ఒక అభివృద్ధిని తీసుకొద్దాము, వాళ్ళ సంక్షేమాన్ని చేద్దామనో అన్నీ మర్చిపోయి ఈరోజు ప్రజల్లో వ్యతిరేకతను తట్టుకోలేక, ప్రజల తిరుగుబాటును చూసి ఓర్వలేక ఈరోజు దోచుకున్న 4.5 సంవత్సరాల అవినీతి డబ్బుని ఈరోజు కార్యకర్తలకు, ఓటర్లకు పంపిణీ చేసి మరలా అధికారంలోకి ఏ విధంగా రావాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనలు పులివెందుల ద్వారానే బయటపెట్టారు. కాబట్టి జగన్మోహన్ Reddy గారు, అవినీతి డబ్బుతో నువ్వు ఎంత పంచినా తీసుకుంటారు తప్ప నీకు ఓటేయటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు Telugu Desam జనసేన ప్రభుత్వం ఏర్పడాలని ప్రజలు ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. అవినీతి డబ్బుతో ఏమీ ప్రజాభిప్రాయాన్ని మార్చలేరు అనేటువంటి జగన్మోహన్ Reddy తెలుసుకోవాలని కోరుతూ, ఈ అవినీతి డబ్బు ప్రజలు తీసుకోవటం, ఓట్లు మాత్రం Telugu Desam జనసేన ప్రభుత్వాన్ని వేయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నారు. మీరు పాడు చేసినటువంటి Andhra Pradesh ప్రతిష్టను కానీ, అభివృద్ధిని ఎక్కడ చూసినా రోడ్ల మీద తిరగలేని పరిస్థితులు తీసుకొచ్చినటువంటి 4.5 ఏళ్లలో రోడ్లను ఏ విధంగా అధ్వాన స్థితికి తీసుకొచ్చారు, అభివృద్ధికి నోచుకోకుండా Andhra Pradesh ని ఏ విధంగా వెనకబాటు గురి చేశారు, పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ ఆ ఇళ్ల స్థలాల్లో ఇల్లు కట్టుకోలేనటువంటి స్థలాలు ఏ విధంగా ఇచ్చారో ప్రజలకు అర్థమైపోతూ ఉంది. అన్నిటికీ మించి మీరు ఈ భూ టైటిలింగ్ చట్టం ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ ఉంది. ఎవరి ఆస్తి, ఎవరి ఇల్లు, ఎవరి పొలానికి కూడా రక్షణ లేదు అనేటువంటి పరిస్థితులను ఈరోజు ఈ చట్టం ద్వారా కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈరోజు మీ నిర్ణయాలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, మీ దోపిడీని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, మీ అవినీతిని మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా భరించలేని స్థితికి అవినీతి చేరుకుంది. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, రైతులు, మహిళలు, యువత ఈరోజు రోడ్డెక్కి Telugu Desam జనసేన ప్రభుత్వం ఏర్పడాలని రోడ్డెక్కి ప్రచారం చేసేటువంటి పరిస్థితికి వచ్చింది ఈరోజు. కాబట్టి ఎన్నికలు లాంఛనం, Telugu Desam జనసేన ప్రభుత్వం ఏర్పాటవటం ఖాయం. శాశ్వతంగా YCP ని పాతి పెట్టడానికి ఈ రాష్ట్రంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు మీరు ఈస్ట్ వెస్ట్కి ఇన్ఛార్జిగా ఉన్నారు. మీరు పార్టీకి అక్కడి నుంచి కార్యకర్తలు అంతా వచ్చారు రాజోలును రాజానగరం నుంచి. ఇట్లా ఏం చెప్తారు?
అంటే నిన్న ప్రకటించిన దాని మీద వాళ్ళు వచ్చారు. దాని మీద అచ్చెన్నాయుడు గారు బాబు గారితో మాట్లాడారు. ఇద్దరం కూర్చొని నిర్ణయాలు చెప్తామనేటువంటి స్పష్టంగా చెప్పారు. ఇద్దరు కూడా ఇరు పార్టీలు కూర్చొని ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేయాలి అనేటువంటిది వాళ్ళు కూర్చొని ఇద్దరు అధినాయకులు కూర్చొని మాట్లాడిన తర్వాత ఒక స్పష్టత వస్తుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదని మార్నింగ్ అచ్చెన్నాయుడు గారు బాబు గారితో మాట్లాడటం, అదే వారికి కూడా చెప్పి పంపించడం జరిగింది.
ఈ రోజు నుంచి ముఖ్యమంత్రి గారు సిద్ధం అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. సాయంత్రం వైజాగ్ దగ్గర మీటింగ్ స్టార్ట్ అవబోతుంది. ఈ రోజు నుంచి ఎన్నికల ప్రచారంలాగా వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ Reddy ఉద్యోగస్తులను మార్చినట్టు MLA ల్ని, మంత్రుల్ని, అదేవిధంగా పార్లమెంటు సభ్యుల్ని మార్చేశారు. ప్రజల్ని ఏ విధంగా ఆలోచిస్తున్నాడు, ఓటర్లను ఏ విధంగా ఆలోచిస్తున్నాడో ఆ బదిలీలు చూస్తేనే అర్థమవుతూ ఉంది. ఎప్పుడు ఎన్నడూ గతంలో జరిగినాయి ఒకటి రెండు, కానీ ఇంత భారీ మొత్తంలో MLA ల్ని, మంత్రుల్ని, పార్లమెంటు సభ్యుల్ని మార్చినటువంటి చరిత్ర ఇంతవరకు లేదు. కాబట్టి ఈరోజు సిద్ధమని కార్యక్రమాన్ని తీసుకున్నారు. 4.5 ఏళ్ళు ఏ కార్యకర్తనన్నా కలిశాడా జగన్మోహన్ Reddy గారు? ఎంపీఏ 4.5 ఏళ్లలో 2 సార్లు కలిశానని నిస్సిగ్గా చెప్పాడు. ఎంపీ, ఒక పార్లమెంటు సభ్యుడు, ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి డాక్టర్ సంజీవ్ కుమార్ గారు 2 సార్లే నేను కలవగలిగాను అని చెప్పాడు. అంటే ఈ రోజున ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి కార్యకర్తలకి సిద్ధమనేటువంటి ఒక నామకరణం చేసి కలిస్తే 4.5 ఏళ్లలో ఎందుకు కలవలేదు? ఎందుకు కార్యకర్తల మనోభావాల్ని పరిగణలోకి తీసుకోలేదు? ఓట్లేసిన ప్రజల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? గెలిచిన MLA లకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? గెలిచిన ఎంపీలకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని కలిసే అవకాశం ఇచ్చారా? ఈ రోజున 4.5 ఏళ్ల తర్వాత ఎన్నికల నెలలో షెడ్యూల్ రాబోతా ఉంది. ఇప్పటికిప్పుడు వచ్చి సిద్ధమని కార్యకర్తలను పిలిస్తే జగన్మోహన్ Reddy పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఆయన మాటలు నమ్మి ముందుకు నడవటానికి సిద్ధంగా లేరనేటువంటిది స్పష్టం. ఈరోజు ఏ ఇద్దరు కలిసినా ఇదే మాట్లాడుతున్నారు వాళ్ళ పార్టీల వాళ్ళు కూడా. ఏ ఇద్దరు కలిసినా Telugu Desam జనసేన ప్రభుత్వం ఏర్పడుతుందనేటువంటిది స్పష్టంగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి.